నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరికి చెందిన ఎస్కే రఫీ ఓ లారీ డ్రైవర్. ఇతను గత నెల రోజుల క్రితం విశాఖపట్నంలో రోడ్డు యాక్సిడెంట్కు గురి అయ్యి పాక్షికంగా బెడ్ రెస్ట్లో ఉన్నాడు. అయితే వైద్యుల సూచన మేరకు ఇతను ఇంకా ఆరు నెలల పాటు మంచానికే పరిమితం అవ్వాల్సి ఉంది. ఈ తరుణంలో వెంకటగిరి తాలూకా లారీ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో లారీ ఓనర్స్ మరియు లారీ డ్రైవర్లు, క్లీనర్లు కలిసి ఈ అభాగ్యుణ్ణి ఆదుకునే దిశగా ఆర్థికంగా డెబ్బై ఏడు వేల ఐదు వందల రూపాయలు మరియు బియ్యం అందించి డ్రైవర్ రఫీ కుటుంబాన్ని ఆదుకున్నారు. ఈ కార్యక్రమంలో lorry owners L Koteswararao, P Viswanatham మరియు లారీ డ్రైవర్లు, క్లీనర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా లారీ ఓనర్ ఎల్ కోటేశ్వరరావు మాట్లాడుతూ, మా అసోసియేషన్ తరపున ఇలా రఫీని ఆదుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. అదేవిధంగా బాధితుడు రఫీ మాట్లాడుతూ, యాక్సిడెంట్కు గురి అయ్యి పాక్షికంగా దెబ్బతిన్న నన్ను, నా కుటుంబాన్ని ఆదుకున్న లారీ ఓనర్స్, డ్రైవర్లు, క్లీనర్లు సోదరులకు ధన్యవాదములు తెలిపారు.
ఒక్క నిమిషం అట్లా.
మా వెంకటగిరి తాలూకా lorry owners association workers association తరపున మా లారీ వర్కర్స్ యూనియన్ సభ్యుడైనటువంటి రఫీ గారు విశాఖపట్నంలో చిన్న యాక్సిడెంట్కి గురయ్యారు. వారి కాలు కొంచెం ఫ్రాక్చర్ అయ్యి గత మూడు ఇంకా మూడు నెలలుగా పని చేయలేడు, మూడు నాలుగు నెలలు తర్వాత దాకా వర్క్ చేయలేడు, డ్యూటీకి పోలేడు అని చెప్పి చెప్పారు. దానికి స్పందించినటువంటి మా లారీ వర్కర్స్ యూనియన్ వారు, మా లారీ ఓనర్స్ అసోసియేషన్ వారు అందరూ కలిసి వాళ్ళకి ఆ మూడు నాలుగు నెలలకి సరిపోయే డబ్బులు వాళ్ళ సంపాదనకు తగినట్లుగా ఇవ్వాలనే మంచి ఉద్దేశంతో అందరూ తిరిగి వాళ్ళకు తోచినటువంటి చందాలు ఇచ్చి ఈరోజు మా అసోసియేషన్ తరపున డెబ్బై ఏడు వేల రూపాయల రొక్కము, రెండు బస్తాలు బియ్యము ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే కాకుండా ఆ అబ్బాయికి కావాల్సినటువంటి మందులు కానీ ఇతరత్ర ఏదన్నా అవసరమైతే ఎల్లవేళలా మా వెంకటగిరి తాలూకా లారీ ఓనర్స్ అసోసియేషన్ అయితేనేమి, వర్కర్స్ అసోసియేషన్ అయితేనేమి అండగా ఉంటామని, ఇదే పరిపాటిగా ఈ ఐక్యత కొనసాగింపు కా పరిపాటిగా ప్రతి సంవత్సరం కూడా మేము ఒక యూనియన్ వర్కర్స్కి ఓనర్స్కి కొంత ఫండ్ ఏర్పాటు చేసుకొని ఇటువంటి దుర్ దుస్సంఘటనలు జరిగినప్పుడు వాళ్ళకి సహాయం చేసేదానికి మేము ఎల్లవేళలా అండగా ఉంటామని చెప్పి వర్కర్స్ అందరికి కూడా భరోసా ఇస్తున్నాము. ఇదేంటంటే జీవితాన్ని పణంగా పెట్టి చేయాల్సినటువంటి డ్యూటీలు ఇవి. ఈ డ్యూటీల్లో కానీ లేదు ఇతరత్ర డ్యూటీల్లో కాకపోయినా కూడా చిన్న యాక్సిడెంట్లకు గురై మా అసోసియేషన్ సభ్యులు ఎవరైనా ఇబ్బంది పడితే ఈ ఐకమత్యంతో వర్కర్స్ యూనియన్, ఓనర్స్ యూనియన్ కలిపి వాళ్ళు ఎన్ని రోజులైతే కోలుకోలేకుండా పోతారో, వాళ్ళు జాబ్ ఎన్ని రోజులు చేయలేకుండా పోతారో దానికి తగినటువంటి వేతనాన్ని మా అసోసియేషన్ తరపున ఇస్తామని ఈరోజు ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో చెప్తూ, ఇది మంచి ఈ మంచి కార్యక్రమాన్ని చేసినటువంటి మా యూనియన్ సభ్యులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఎస్కే రఫీ, మాది వెంకటగిరి. నేను లారీ డ్రైవర్ని. ఈ మాదిరిగా డ్యూటీకి పోతే వైజాగ్లో యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయ్యి ఒక నెల రోజులు ఆడే ఉండి ఈ మధ్య వచ్చాను వెంకటగిరికి. మా లారీ ఓనర్సు, మా వర్కర్సు ఆర్థిక పరంగా ఆదుకున్నారు. వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు.